హాయ్, నేను Priya. Welcome to Direct News.
నేరాలు జరగడానికి అవకాశం ఉందో వాటినన్నిటి కూడా ముందుగా ప్రివెంటివ్ చేస్తూ మీ దృష్టికి తీసుకొచ్చి దాంట్లో మిమ్మల్ని అవేర్నెస్ చేయాలనే ఉద్దేశంతో ఏర్పాటు చేయబడిందే ఈ కార్యక్రమం. ఈ కార్యక్రమంలో ఇందాక చాలా చక్కగా మా కళాజాతర బృందం మా డిపార్ట్మెంట్ తరఫున మీకు అన్ని విషయాలు వివరించడం జరిగింది. గంజాయి వల్ల కుటుంబాలు ఏ విధంగా రోడ్డు మీద పడతాయో, సైబర్ నేరాల వల్ల మన జేబు ఎలా గుల్లా అవుతా ఉందో అన్ని విషయాలను కూడా క్షుణ్ణంగా మీ ముందు తీసుకురావడం జరిగింది. మీరందరూ కూడా గ్రహించాల్సింది ఇందులో ముఖ్యమైన పాత్ర ఏంటంటే, మీ స్థాయిలో మీరు నేరము చేయడానికి ఉన్నటువంటి పాసిబిలిటీస్ని తప్పించుకోవడానికి ఏ విధంగా చేయాలి, ఎవరైనా నేరం చేస్తూ ఉంటే దాన్ని మనం సమాజంలో ఏ విధంగా చెప్పాలి అనేటువంటి అంశాలు మీరు దృష్టిలో పెట్టుకోవాలి. మొదటగా గంజాయి గురించి, ఇది ఒకప్పుడు ఎక్కడో పెద్ద పెద్ద కాలేజెస్లలో అంటే అంత మెచ్యూరిటీ లెవెల్ పెరిగిన తర్వాత వాళ్ళు ఏదో చిన్న మత్తు కోసం తీసుకునే వాళ్ళని మనం వినేవాళ్ళం. మేము స్టూడెంట్స్గా ఉన్నప్పుడు మాకు అట్లా తెలిసేది, వినేది. ఆ గంజాయి అనే పదమని చెప్పడానికి కొంచెం ఇబ్బంది పడేవాళ్ళం ఆ టైంలో. కానీ అది పట్టణాలు దాటి, నగరాలు దాటి.